మా ఊర్లో అయితే ఫుల్ వర్షం అయితే పడుతుంది. మీ ఏరియాస్లో కూడా పడుతున్నదా వర్షం ఎట్లా? మార్నింగ్ అయితే స్టార్ట్ అయిందండి, చా ఆఫ్టర్నూన్ వరకు అట్లా కురుస్తానే ఉంది వర్షం. చాలా చూస్తున్నారు ఎంత వర్షం అయితే పడుతుందో. సో ఈరోజు అయితే ప్రయాణం పెట్టుకున్నాం మేము మా అత్తవారింటికి వెళ్ళడానికి. ఇది వచ్చేసి అమ్మవాళ్ళ ఇల్లు. సో నెక్స్ట్ క్లిప్ చూపిస్తాను, అది వచ్చేసి మా అత్తగారి ఇల్లు. సో ఇదేనండి మా అత్తగారి ఇల్లు. ఈరోజే వచ్చాము ఇక్కడికి. సో వచ్చిన తర్వాత వెంటనే పనులు అయితే స్టార్ట్ చేసేయాలి కదా. నాకు ఎవరు పెద్దవాళ్ళు లేరు ఇక్కడ పని చేయడానికి, మా అత్తయ్య గారు లేరు, మా మావయ్య గారు ఉంటారు. సో మా వారు, నేను, మా పిల్లలు, ఇదండి మా ఫ్యామిలీ. సో నేను రాగానే పని అయితే స్టార్ట్ చేసేయాలి. పని లేకుండా పని చేయకుండా ఉన్నానంటే నాకు ఎవరు చేసి పెట్టేవాళ్ళు లేరు కదా. సో రాగానే ఇక వంట అయితే స్టార్ట్ చేశాను. మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవడం, తర్వాత బట్టలన్నీ క్లీన్ చేసుకోవడం, ఇక అన్ని పనులు కూడా నేనే ఫస్ట్ నుంచి అయితే చేసుకోవాల్సిందే. నేను వచ్చిన తర్వాత ఇంట్లో ఏమీ లేవు కూరగాయలు. సో మా మావయ్య గారు మాకు చిన్న గార్డెన్ అయితే ఒకటి చేశారనమాట. అక్కడ మొక్కలన్నీ కూడా వేస్తారు, పచ్చిమిర్చి, వంకాయ, బెండకాయ, అలాగే ఇంకొక రెండు మూడు రకాల పాదులు కూడా పెట్టారు. సో అవి మీకు వీడియోలో ముందు ముందు వీడియోస్లో అయితే చూపిస్తాను. సో అందుకని మా మొక్కలకున్న వంకాయలు అయితే వండేసుకున్నాం మేము కర్రీ. ఇది వచ్చేసి ఈవినింగ్ క్లిప్పు, మార్నింగ్ ఆఫ్టర్నూన్ చేశాను కర్రీ ఇది నేను. ఈవినింగ్ వచ్చిన తర్వాత మా వారు నేను కలిసి భోజనం అయితే చేసాం.
వంకాయ కూర కదా, మా పాప బాబు తింటారు లేదని వాళ్ళకైతే స్పెషల్గా రసం అయితే పెట్టానమాట. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఉంటాను మరి, బాయ్.